ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచన సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం ఇరవై ఒకటి. శ్రీ స్వామివారి దివ్యబోధ నాలుగవ భాగం. క్రిందటి భాగంలో మనము శ్రీ షిరిడి సాయిబాబా వర్ణ వ్యవస్థను గురించి చెప్పిన విలువైన వ్యాఖ్యను విన్నాము. అలానే వారి సమకాలికులు మరొక రూపము అయిన శ్రీ అక్కలకోట స్వామి స్వామి భావాన్నే ఇలా సూచించారు. ఆయన దర్శనార్థం వచ్చిన ఒక సద్బ్రాహ్మణుడు విధిలేక ఒక హరిజనుడి ఇంటి వద్ద కుండలోని నీటితో స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని స్వామిని దర్శించి బ్రాహ్మణ పంక్తిలో భోజనాన్ని కూర్చున్నాడు. అది గమనించిన శ్రీ స్వామివారి సేవకుడొకడు అతడిలా చేసినందుకు తీవ్రంగా విమర్శించి పంక్తిలో నుంచి వెళ్ళగొట్టాడు. ఆ సద్బ్రాహ్మణుడు నొచ్చుకున్నాడు. తరువాత ఆ సేవకుడు శ్రీ స్వామివారికి యథావిధిగా భిక్ష ఇచ్చినప్పుడు స్వామి స్వీకరించలేదు. తన నేరమేమని అడిగిన సేవకుని చేత ఆ హరిజనుని పిలిపించి అతడి నొచట విభూతి పెట్టి నేల మీద ఏడు గీతలు గీచి ఒక్కొక్క గీత దాటుతూ పూర్వజన్మల స్మృతిని పొంది వేరువేరు జన్మలలో వివిధ వర్గాలలో జన్మించానని, ఏడు జన్మల క్రిందట తానొక కర్మఠుడైన బ్రాహ్మణుడని చెప్పాడు. శ్రీ స్వామివారు పరీక్షించగా అతడు వేద వేదాంగాలలోని విషయాలను వల్లించి తన పూర్వజన్మ జ్ఞానం యథార్థమని నిరూపించుకున్నాడు. అయితే ఈ జన్మలో ఈ వర్గంలో జన్మించావేమి అని శ్రీ స్వామివారు అడిగితే, తాను బ్రాహ్మణుడిగా ఉన్నప్పుడు ఇతర వర్ణస్థులను అసహ్యించుకుంటూ వారందరూ నడిచిన బాట మీద మంత్రజలం చల్లుకొని శుద్ధి చేసుకుని తాను నడిచేవాడినని, అట్టి అనన్య చింతన వలన తనకిప్పుడు ఈ జన్మ ప్రాప్తించిందని ఆ హరిజనుడు చెప్పాడు. వర్ణభేదం జన్మ వలన వస్తుందని తలచి సంకుచితమైన అసహనాన్ని వహించిన వారికి జన్మాంతరంలో ఆధ్యాత్మిక జ్ఞానానికే అవకాశం లేని కుటుంబాలలో జన్మించవలసి ఉంటుందని శ్రీ స్వామివారు తమ సేవకునికి తెలియపరిచారు. శాస్త్రాల అర్థాన్ని మహనీయుల వద్ద తెలుసుకొనక మనకు తోచిన తప్పుడు అర్థాలను అనుసరించి నడుచుకుంటే కలిగే అనర్థమే ఇది. వారి ఈ భావం ఇంకా స్పష్టమయ్యేలాగా ఆయన తరచూ భక్తులతో మాలవాళ్లు మాదిగవాళ్లు నీలో లేకుండా చూచుకో అయ్యా అనేవారు. ఒక్కొక్కప్పుడు అన్యవర్ణస్థులు తమ దర్శనానికి వచ్చినప్పుడు వారిని శ్రీ స్వామివారు బ్రాహ్మణులనేవారు. ఉదాహరణకు జన్మతః వైశ్యులైన నన్ను అంటే రచయిత చెప్తున్నారు, బ్రాహ్మణుడు అనేవారు. అలానే అల్లు భాస్కర్ అనే రెడ్డి వర్ణస్థుడు వారి దర్శనానికి వస్తుంటే, అడుగో ఒక బ్రాహ్మణుడు వస్తున్నాడు అన్నారు శ్రీ స్వామివారు. అంటే ఆయన దృష్టిలో మహాత్ముల యందు పూజ్యభావము, మోక్షము లేక బ్రహ్మజ్ఞానం కోసం కోరిక కలవారే బ్రాహ్మణులన్నమాట.
సరిగా వజ్రసూచి ఉపనిషత్తులో బ్రాహ్మణత్వం ఇలానే నిర్వచించబడడం గమనార్హం. అంతేకాక జన్మతః బ్రాహ్మణుడైన వాడు కూడా నిజమైన బ్రాహ్మణత్వానికి తగని రీతిన జీవించినట్లయితే అతడికి శూద్రత్వము చండాలత్వము ప్రాప్తించి అతడు ధర్మబాహ్యుడవుతాడని ధర్మశాస్త్ర గ్రంథాలలో చెప్పబడ్డది. అంటే ముముక్షువుకుండవలసిన గుణాలు కలిగి వాటికి తగిన రీతిన జీవించేవాడే బ్రాహ్మణుడనే అర్థం కదా. అటువంటి వాడికి మాత్రమే బ్రాహ్మణ సంస్కారాలన్నీ సార్థకమవుతాయని కదా శాస్త్రం. అటువంటి గుణాలను దైవీ సంపద, సత్వగుణము అని భగవద్గీత అభివర్ణించిందని మనం గుర్తించాలి. అట్టివారు చేసిన యజ్ఞ, దాన, తపఃకర్మలు మాత్రమే మోక్షమనే సాఫల్యాన్ని పొందుతాయని కూడా భగవద్గీతలోని శ్రద్ధాత్రయ విభాగయోగం స్పష్టంగా చెబుతుంది. దీనినే శ్రీ వెంకయ్య స్వామి వారు సంపన్నత్వం, సాధారణత్వం కలిగి సద్గురు సేవ చేయమనేవారు. సంపన్నత్వం అనగా పైన చెప్పిన దైవీ సంపద కలిగి ఉండటం అన్నమాట. సాధారణత్వం అంటే అట్టి గుణాలు తనలో ఉన్నాయని, తానొక సాధువు లేక ముముక్షువునని, తాను పవిత్రుడనని విర్రవీగి సాటివారిని హీనులుగా తలచుకుంచడం అన్నమాట. సాధారణత్వం అంటే అట్టి గుణాలు తనలో ఉన్నాయని, తానొక సాధువు లేక ముముక్షువునని, తాను పవిత్రుడనని విర్రవీగి సాటివారిని హీనులుగా తలచకుండా ఉండటం అన్నమాట. ఈ సూత్రానికి స్వామి యొక్క జీవిత విధానమే చక్కటి ఆదర్శం. అందుకే అటువంటి మహనీయుల ఆచరణనే, బోధనే ప్రమాణంగా స్వీకరించాలని ధర్మశాస్త్రాలు ఘోషించాయి. బౌద్ధ, జైన, పార్సీ, క్రైస్తవ, ఇస్లాం మతాలు ఇందుకే పవిత్రమైన ఆధ్యాత్మిక జీవనం కలవారు, దానిని కలిగి ఉండనివారు అని సమాజంలోని వ్యక్తులను వర్గీకరించడం గమనార్హం. కష్టమంటే ఏమిటో సుఖమంటే ఏమిటో నాకు తెలియదయ్యా అన్నారు రోసిరెడ్డితో శ్రీ స్వామివారు. అంటే ఇష్టాయిష్టాలు పోగొట్టుకో, సుఖేచ్ఛ వదులు అని. సాధన చేసుకుంటూ దైవకృప ఎలా కలుగుతుందని అడిగిన భక్తునితో, అయ్యా పై మిద్దేసుకుంటే బాగుంటుండ్లా అన్నారు. అమరనారాయణ శతకంలో ఆధ్యాత్మికంగా దైవీ సంపదను సాధించడాన్ని పైమిద్ద నిర్మించడంగా పోల్చి చెప్పారు. మరొక భక్తుడు, స్వామి నన్ను సాధన చేసుకుంటూ ఎచ్చట ఉండమంటారు అన్నాడు. ఎక్కడైనా ఒక్క దూలపు ఇల్లు వేసుకుని ఉండవచ్చు. ఏ ఊరిలో ఉండమంటారు, ఏ ఆశ్రమంలో ఉండమంటారు అని మరలా మరలా ఎన్నిమార్లు అడిగినా గాని శ్రీ స్వామివారు మాత్రం ఒక్క దూలపు ఇల్లు వేసుకొని ఎక్కడైనా ఉండవచ్చు అని సెలవిచ్చారు. ఇల్లంటే శరీరం. దీని ఒక్క దూలం ఆధారం అంటే ఒక్క దైవమే శరణ్యంగా సర్వస్వ శరణాగతితో జీవించడం. మానవులు ధన కనక వస్తు వాహనాలే జీవిత ఆధారమని నమ్ముతారు. నిజానికి అవి అశాశ్వతాలు. దైవమే ఆధారంగా జీవిస్తూ అదే గమ్యంగా భావిస్తుంటే ఎక్కడున్నా సాధనే.
సబ్కా మాలిక్ ఏక్ అన్న సాయి వాక్యాన్ని శ్రీ స్వామివారు ఇలా చెప్పారన్నమాట. సర్వశాస్త్రముల సారమును శ్రీ స్వామివారి వలె మామూలు భాషలో చెప్పగల పండితులు ఎచ్చట లభిస్తారు? తమ ఆధ్యాత్మిక ధనాన్ని గూర్చి శ్రీ స్వామివారు ఇలా అన్నారు. కొండలు కొండలుగా డబ్బులున్నా ఒక్కరు కూడా అడగరేమయ్యా? కొండలు పొర్లి జారి వచ్చేస్తున్నాయ్యా. మరొకసారి శ్రీ స్వామివారు ఇలా అన్నారు. ఏడు కొండలు ఏలానికొచ్చాయి, పాటపాడి కొనేవాళ్లుంటే కొనవచ్చయ్యా. మరొకసారి నల్లకొండలు ఏలానికి వచ్చాయి, కొనేవాడే లేడే అని వాపోయారు. సాయినాథుడు జ్ఞానధనం రాసులుగా ఉన్నా అడిగే నాథుడే లేడే అని అన్నట్లుగా ఉంది కదా. దక్షిణపు కొండ తేలి వచ్చింది, ఎవరైనా కొనేవాళ్లుంటే కొనమని అందరికీ చెప్పయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఒకప్పుడు శ్రీ స్వామివారు బ్రాహ్మణులలో మాదిగ వాళ్ళున్నారు, మాదిగ వాళ్లలో బ్రాహ్మణులున్నారు, కోమటి వాళ్లలో కమ్మవాళ్ళు, కమ్మవాళ్లలో కోమటి వాళ్ళు ఉన్నారు, గొల్లవాళ్లలో మాలవాళ్ళు, మాలవాళ్లలో గొల్లవారు ఉన్నారు. లోకమంతా ఈ విధంగా ఉందయ్యా అని అన్నారు. లాభంలో భాగం తీసుకుంటే పాపంలో కూడా భాగం వస్తుందయ్యా అన్నారు మరొక రోజు. మరి మనం చందాలు ఎవరిని అడగాలో యోచించండి. స్వామి, మానవుడు చనిపోయాక తిరిగి జన్మ ఉన్నదా? ఉంటే మనిషిగానే జన్మిస్తాడా, లేక పశుపక్షాదులుగా జన్మిస్తాడా? ఒక భక్తుడు అడిగాడు. మనిషి అయిపోతే మనిషిగానే వస్తుళ్ళా అయ్యా అంటే దుర్లభమైన మానవ జన్మ వచ్చింది, సద్వినియోగం చేసుకో, సద్గురుని అన్వేషణ సేవ సాధించు అని భావం. అంటే మానవ లక్షణాలు కలిగి జీవిస్తే మానవుడుగానే జన్మిస్తాడని, అలాగాక ఇంద్రియలోలత గల పశు లక్షణములు కలిగి జీవితాన్ని గడిపితే హీన జన్మలొస్తాయని, కనుక మానవ జన్మ సార్థకమయ్యేలాగా జీవితాన్ని గడపమని శ్రీ స్వామివారు సెలవిచ్చారన్నమాట. పునర్జన్మ ఉన్నదని ఇప్పుడు చెప్పినట్లే అనేక మంది భక్తులు పూర్వజన్మలో ఎచ్చటెచ్చట జన్మించి ఏమేం చేసేవారో కూడా శ్రీ స్వామివారు చెప్పేవారు. ఇదే ప్రశ్న మరొక భక్తుడు అడిగితే, దేంతో పీకులాడుతూ పోతే దానిలోకే వస్తుండ్లాయ్యా అన్నారు స్వామి. అంటే జీవితాంతం దేనిపై ఎక్కువ ప్రీతితో మనసంతా నింపుకొని ఉంటామో చివరి క్షణాల్లో దాన్నే స్మరిస్తూ ప్రాణాలొదిలి అదేవిధంగా జన్మిస్తాడని, అంత్యకాలంలో దేన్ని స్మరిస్తూ శరీరం వదులుతాడో అలాగే జన్మిస్తాడని గీతలో చెప్పబడ్డదానికి ఇది శ్రీ స్వామివారి వ్యాఖ్య అన్నమాట.
మరొక భక్తుడు ముక్తి మార్గం బోధించమని అడిగితే శ్రీ స్వామివారు ఇలా చెప్పారు. అయ్యా, ఆయనను మూడు లక్షలు కట్టమను అన్నారు. అంత పైకం లేదు స్వామి అంటే ఆరు లక్షలు కట్టమనయ్యా అన్నారు. అసలు డబ్బే లేదు స్వామి అంటే ఎనిమిది లక్షలైనా కట్టమనయ్యా అన్నారు. మూడు లక్షలు ఈషణత్రయమును వదలమని, ఆరు లక్షలు అరిషడ్వర్గాలకు, ఎనిమిది లక్షలు అష్టమదములకు సంకేతంగా చెప్పారు శ్రీ స్వామివారు. శ్రీ స్వామివారికి ఏ ఆధ్యాత్మిక శాస్త్రాలు తెలియవని అనుకుందామా? ఒకప్పుడు పోలీసులు ఒక దొంగతనం అన్వేషణలో శ్రీ స్వామివారిని అనుమానించి కలువాయి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్ళి రూములో పెట్టారు. సాయంకాలమునకు కలువాయి గ్రామ ప్రజలకు ఆ విషయం తెలిసి సబ్ ఇన్స్పెక్టర్ను నాలుగు చీవాట్లు పెట్టి, ఎవరనుకున్నావా ఆయనను తీసుకొచ్చి స్టేషన్లో పెట్టావే, నీకేమైనా బుద్ధుందా అని శ్రీ స్వామివారి సంగతి చెప్పారు. ఆ ఇన్స్పెక్టరు, స్వామి తెలియక తప్పు జరిగింది క్షమించండి అని శ్రీ స్వామివారిని వెళ్ళమన్నారు. శ్రీ స్వామివారు ఆ గ్రామస్తులతో, ఏమయ్యా ఇక్కడైనా బాగానే ఉందయ్యా అన్నారు. ఇంకా ఇక్కడ ఆరు గంటలు ఉండాలి అని మరికొంతసేపు అక్కడ ఉండి వచ్చారు. వారికి సుఖదుఖములు అనే ద్వంద్వములు ఉంటే కదా. ఒక భక్తుడు శ్రీ స్వామివారితో, స్వామి హస్తకార్తెలో జొన్న వేస్తాను అని అన్నాడు. అందుకు శ్రీ స్వామివారు, ఊర్లో జొన్నలన్నీ నీవే కదయ్యా అన్నారు. అంటే అర్థమేమిటో ఆ భక్తుడు వివరంగా అడిగి తెలుసుకోకుండానే, ఈ సంవత్సరం గ్రామస్తులందరికీ పంట పండదు, అందరి పంట నాకొక్కడికే పండుతుంది అని శ్రీ స్వామివారి మాటలకు తనే అర్థం చెప్పుకుని హస్తకార్తెలో జొన్న పైరు పెట్టాడు. ఆ భక్తుడి పైరు మాత్రమే గింజ కూడా పండకుండా పోయింది. తక్కిన రైతులకు దివ్యంగా పండింది. ఈ భక్తుడు ఆ సంవత్సరం పొడుగునా అడిగిన వాళ్ళని అడగకుండా గ్రామస్తులందరి దగ్గర జొన్నలు బదులు తెచ్చుకొని తిన్నాడు. ఈ విధంగా ఊర్లో జొన్నలన్నీ ఆయనవే అయినవి. ఊర్లో జొన్నలన్నీ తనకెలా వస్తాయని తలచాడో అలా తనకు వచ్చినా వాటిని మరలా అందరికీ ఇవ్వవలసి ఉంటుంది అనే వివేకం లేకపోయింది. ఆశ ఎలాంటి భావాలను అర్థాలను చెబుతుందో చూడండి. అలాంటి పేరాశను వదలమని శ్రీ స్వామివారు అలా అన్నారు. నూతేటి శ్రీరాములు నాయుడు తన నిమ్మతోటలోని గుడిసెలో శ్రీ స్వామివారి పటాన్ని పూజించేవాడు. ఒకరోజు నివేదనకేమీ లేక ఒక మంచి నిమ్మకాయని రెండు ముక్కలుగా కోసి నివేదించాడు. కానీ దాన్ని తాను ప్రసాదంగా స్వీకరించలేడు కదా. ఆ సాయంత్రం ఇంటి నుండి ఆయనకు పేలపిండి తెచ్చారు. రాత్రికి పేలపిండి నైవేద్యం శ్రీ స్వామివారికి సమర్పించాడు. పూజానంతరం ఆ పేలపిండిని ప్రసాదంగా నోట్లో వేసుకున్నాడు. అది నిమ్మరసం వలె అమిత పుల్లగా ఉండటం చూచి ఆశ్చర్యపోయాడు.
నివేదనకు పెట్టకుండా తాను తినేందుకు ప్రక్కన ఉంచిన మిగతా పేలపిండి తీయగానే ఉంది. మనం ప్రీతితో తినే పదార్థాన్నే దైవానికి నివేదించాలని, మనం తినేందుకు ఇష్టపడని పదార్థాన్ని దైవానికి నివేదించకూడదని శ్రీ స్వామివారు తనకు ఈ లీల ద్వారా బోధిస్తున్నారని ఆయన గ్రహించాడు. ఇది మనందరికీ కూడా మంచి ఉపదేశమే. గోవు పంచితాన్ని పవిత్రంగా ఇండ్లలో స్వల్పంగా చల్లుకొనడము, కొంతమంది కళ్లకు మంచిదని కళ్ళల్లో వేసుకోవడము కద్దు. ఒకరోజు శ్రీరాములు నాయుడు గోవు పంచితాన్ని తన గుడిసెలో చల్లుతుండగా శ్రీ స్వామివారి పటం పైన కూడా పడింది. అలా పడితే మంచిదేలే అని తుడవకుండా వదిలేశాడు. ఆ రాత్రి ఆయన కూర్చుని ఉండగా ఆయన పైన ఏదో ద్రవం పడింది. బల్లి ఒంటేలు పోసిందని పైన చూస్తే బల్లి లేదు. గుడ్డ తడిసిన చోట వాసన చూస్తే అది పంచితం వాసన. ఆయనకు అసహ్యం అనిపించింది. ఇప్పుడు నాపై పంచితం ఎలా పడ్డాయా అని ఆలోచించాడు. పంచితం నీపైన పడితే అసహ్యించుకుంటావే, మరి నాపై పడితే తుడవకుండా వదిలేశావే అని శ్రీ స్వామివారు ఆయనకు ఆత్మబోధ చేశారట. నా పటానికి నాకు భేదం లేదని శ్రీ స్వామివారిక్కడ మరొకసారి నిరూపించారు. ఇంతటితో అధ్యాయం ఇరవై ఒకటి శ్రీ స్వామివారి దివ్య బోధ సమాప్తం. మిగిలిన అధ్యాయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.